వరద పరిస్థితులపై కాకినాడ జిల్లా కలెక్టర్ తో టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫ్లడ్ సిచ్యువేషన్ చెప్పండి అండి ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే నాకు ఇది మన గోదావరి ఇస్ ఆన్ రైజ్ అని చెప్పారు మొత్తం ఈ పోలవరం ఎక్స్ట్రా ఇవన్నీ వచ్చేస్తాయి అనేది సార్ ఇప్పుడు మన ఏలేరు రిజర్వాయర్ మొత్తం ట్వంటీ ఫోర్ టీఎంసీస్ కెపాసిటీ ట్వంటీ ఫోర్ దాంట్లో ట్వంటీ పాయింట్ టూ దగ్గర ఉన్నాం సార్ మన ట్వంటీ పాయింట్ టూ లెవెల్లో ఉన్నప్పుడు అంటే మనం అంటే ఇన్ఫ్లో ఆల్సో ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఇన్ఫ్లోస్ వస్తున్నాయి కాబట్టి ప్లానింగ్ కొంత రిలీజెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ టూ థౌసండ్ వరకు స్టార్ట్ చేస్తాయి సార్ కొంత పెద్దాపురం వైపు వెళ్తాయి కొంత పిఠాపురం వైపు వస్తాయి సార్ సో అదే జస్ట్ ప్లానింగ్ ఎగ్జిక్యూట్ సార్ అట్ అరౌండ్ త్రీ ఓ క్లాక్ టైం కి ఒక వరకు రిలీజ్ చేయగలిగి కొంత పెద్దపురం వైపు కొంత పిఠాపురం వైపు డైవర్ట్ చేస్తే అట్లీస్ట్ పీపుల్ విల్ బి అవేర్ అండ్ బి కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతాం సార్ అంటే పెద్దలు ఎక్కడైనా బ్రీచెస్ ఏమైనా ఉన్నా తెలుస్తుంది సార్ సో నేను కూడా ఇప్పుడు పిఠాపురం వైపు వెళ్తున్నాను సార్ సో పర్సనల్ ఇంపాక్ట్ అయ్యే విలేజెస్ అని వెళ్తాం సార్ రైతు చెప్పారా ఇప్పుడు ఆల్రెడీ ఇంటిమేట్ చేసాం సార్ మార్నింగ్ నుంచి అదే పని మీద సార్ మొత్తం కంప్లీట్ విఆర్ఓస్ కి తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈజ్ ఆన్ ద సేమ్ జాబ్ సార్ నేను కూడా అందుకే త్రీ ఓ క్లాక్ వరకు మనం ఏం రిలీజ్ చేయం సార్ మనం ఒకవేళ ఏదైనా రిలీజ్ చేసినా కూడా ఇల్ టేక్ వన్ అండ్ హాఫ్ డే టు రీచ్ మన పిఠాపురం ఆర్ గొల్లపురం సార్ మెయిన్ అంటే లాస్ట్ టైం విజిట్ లో కూడా గొల్లపురం లో యూబీసీ కాలనీ ఒకటి మన సూరంపేట రైల్వే స్టేషన్ కాలనీ సార్ అవును సార్ సార్ సీతానగరం లక్ష్మణపురం మల్లవరం